కొంచెం వెనకకు రాబా ప్లీజ్, కొంచెం.
చూడండి, చూడండి, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వచ్చింది.
కొంచెం వెనకకు పెట్టండి.
ఎమ్మెల్యేనే ఆయన కాన్స్టిట్యూన్సీ మనిషి చనిపోతే ఆపుతారా?
జరుగు.
లేడీ పోలీస్
ప్రతిదానికి అడ్డుకున్నాడు అలవాటు అయిపోయింది
బాడీ చూసుకోవాలి మా ఊరాలనే మా కాన్ఫిడెన్స్
ఎక్కువ చేసుకుంటే ఎక్కువ అవుతుంది.
ఇట్లా ఇట్లా భయపెట్టి పంపిస్తారు పబ్లిక్ అందరినీ.
ఎందుకు ఆపుతున్నావు? ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే
ఎందుకు నడుతున్నావు అబ్బా?
ఇన్స్పెక్టర్లు ఆపినాడు.
ఎందుకు నడుతున్నావు?
ఎమ్మెల్యే అలో చేయండి.
ఊరొకరు రావాలి కదా సార్,
మేము అందరం ఎమ్మెల్యేలమే.
ఎమ్మెల్యేలు కూడా రావద్దా? కొత్త రూల్స్ పెట్టామా ఏమన్నా?
నేను చెప్పలే కదా సార్, ఎమ్మెల్యే రావద్దని నేను చెప్పలే కదా.
కొత్త చట్టం తెచ్చిందా?
నేను కలిసి మిమ్మల్ని 2 సెకండ్లు కాలేదు, మీరే మాట్లాడుతున్నారు.
మీ సిఐ ఆడ ఆపి 5 నిమిషాలు నిలబెట్టి రోడ్డు మీద.
గుంపులు గుంపులు రావద్దని మరి వాళ్ళకి చెప్పాలి కదా సార్ మీరు. వాళ్ళకి ఇది హాస్పిటల్ అంతా మాతా శిశు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, ఇక్కడ మార్చురికి ఎంతమంది వస్తారు?
ఇదేమన్నా కొత్త మొదటిసారి అవుతుంది, ఇదివరకు ఎప్పుడు రాలేదా? కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందల వందలు రాలేదా?
అవుతుంది మాకు చూస్తారా?
ఏ గుంపులు వచ్చారండి?
అలో చేయొద్దన్నారు సార్,
10 మంది లేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీకు కష్టంలో ఉన్నా ఆదుకునేటువంటి పోయి మీరే ఈ రకంగా దౌర్జన్యాలు ఎవరు అలా చేస్తలేరు.
అలా చేయొద్దని చెప్పారు సార్. అదే చెప్తాను నేను.
ఎవరు చెప్పిండ్రు?
మేము
మార్చూరులోకి ఎంతమంది పోతారా
ఎవరు చెప్పింది
మేము
చెప్పండి.
నీకు?
పోతామా?
ఎవరు పోయిండ్రు మార్చులు చెప్పు.
అడుగుతున్నాను, ఎవరు వెళ్తారు?
మీ పర్మిషన్ లేకుండా మేము వెళ్తామా?
Thank you sir, thank you.
మరి
అడుగుతుంది పిఎంఈ కృపాల్ సింగ్ సార్ ఉన్నారు.
నేను పంపించిందా ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీని పంపించి 5 నిమిషాలు అయింది.
అది కూకట్పల్లి వాళ్ళు చూస్తారు ఓన్లీ నా లోకల్లో గాంధీ ఉంది కాబట్టి నేను
ఆ కూకట్పల్లి వాళ్ళని నేను పంపించి వాళ్ళ ఎమ్మటి నేను వచ్చాను.
కూకట్పల్లి ఎమ్మెల్యేనే.
ఇక్కడ ఉన్నాను.
సహకరిస్తున్నప్పుడు మేము మీరు చనిపోయిన వాని బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినాయి మాకు.
అదే సార్ కూకట్పల్లి ఎస్ఐ ఉంది మాకు తొందర.
ఏడవైనా అడ్డం పడుతుంది.
లోకల్ ఏసీపీగా లోకల్ పోలీస్కి బందోబస్తు చూసుకోవడం ఉంటుంది. అది ఇష్యూ మాకు ఎట్లా తెలుస్తుంది సార్?
మేము ఏం చేస్తామని చెప్పి వచ్చి చూడని కూడా చాలు కదా మాకు.
అలా చేసారు కదా సార్, వచ్చారు కదా
అలువు చేసి ఆపాడు మేము అడగండి.
సార్. ఇప్పుడు మీరు వస్తారా? కృపాల్ సింగ్ సార్తో మాట్లాడతారా?
మీ జ్ఞానేశ్వర్ ఎస్ఐ ఆపిండా లేదా అడుగు, నేను అనుకున్నాడు అడుగు, సుధాకర్ ఆపిండా లేదా అడుగు, వీళ్ళిద్దరు మమ్మల్ని ఆపిండా లేదా అడుగు.
ఉంది సార్. సార్ ఇప్పుడు వచ్చారు కదా, ఇంతవరకు వచ్చారు, ఇంతవరకు వచ్చారు కదా సార్. సరే సార్, ఇప్పుడు అది ఇష్యూ కాదు. ఇప్పుడు మీరు కృపాల్ సింగ్ సార్ని ఏమైనా కలుస్తారా? సార్ రమ్మంటారా బయటికి?
డెడ్ బాడీ చూడడానికి కూడా అనుమతించారా? ఇదేం రాజ్యమే?
పిఎం అవుతుంది సార్, 15 నిమిషాలు సార్.
ఏం పోలీసులే మీరు? నాకు అర్థం కాదు. ఏం కొత్తగా ఉందా?
ఇప్పుడు హెచ్ఓడి గారిని పిలవమంటే పిలుస్తారు, పిఎం అవుతుంది. అది నేను కాదుగా చేసేది, వాళ్ళు చేస్తారు.
పిలవండి.
కృపాల్ సింగ్ సార్తో మాట్లాడతారు.
పిలవండి.